డాక్టర్లు ఎవరు ఉన్నారు?
Sir morning sir.
ఏం జరిగింది రాత్రి?
Sir nine forty patient వచ్చారు సార్, కొట్టారని కొట్టారని వచ్చారు సార్. మన డాక్టర్ గారు మన సిస్టర్
వాళ్ళ పేషెంట్కి దారి వదిలేవా? రైట్ రా పోమ్మా, ఇక్కడికి పోలమ్మా.
తీసుకొని వచ్చారు సార్. వీళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు వీళ్ళ కోసం ఎవరో ఒక పది మంది ఫాస్ట్గా లోపలికి వచ్చి ఈ రూమ్లోకి ఎంటర్ అయ్యారు సార్. అప్పుడు ఈ అబ్బాయి కూడా లోపలికి ఎంటర్ అయిపోయారు సార్. సో ఈ అబ్బాయిని కొట్టుకుంటూ
మరి మా పార్టీకి మాకు సంబంధం ఏముంది?
రాత్రి ఏం జరిగింది బాబు? రాత్రి ఏం జరిగింది?
రాత్రి పులివెందుల క్రాస్లో ఉన్నాం సార్. క్రాస్లో ఉన్నాక అక్కడ మద్యం షాప్ ఒకటి ఉన్నది.
ఆమె నర్సులు నర్సు అయినా ఆమె
మా తాతకు మద్యం తెచ్చేకనే వెళ్ళాను. వాళ్ళు ఆల్రెడీ అక్కడ తాగేసి ఉన్నారు. వాళ్ళు తాగేసి ఆల్రెడీ అక్కడ ఉన్నారు. వాళ్ళు అమౌంట్ అడిగినారని డబ్బులు అడిగినారు.
మా మా పార్టీకి దానికి ఏం సంబంధం?
డబ్బులు ఇవ్వలేదని చెప్పి కొట్టారు సార్.
ఏ పార్టీ మీరు? మేము పార్టీ ఉందే తెలుగుదేశం పార్టీనా?
పార్టీలు ఏం లేదు సార్. ఆ, లేదు సార్.
కాదు. ఏ రావే, ఏ బాబు ఇటు రామ్మా. ఏం పేరు నీ పేరు?
గిరినాయక్, గిరినాయక్, గిరినాయక్.
తెలుగుదేశం పార్టీకి నీకు ఏం సంబంధం?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
మరి మీరు తాగి కొట్టుకునే దానికి పార్టీలకి రాజకీయాలకి సంబంధం వాళ్ళు ఏముంటాయి?
పార్టీ ఏం చెప్పలేదు సార్.
వినండి, మీరే మీరే వినండి.
గిరినాయక్.
I witness ఎవరున్నారు? మీరు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, సీసీ ఫుటేజ్. పోలీసులు సీసీ ఫుటేజ్లో ఉండే వాళ్ళని అరెస్ట్ చేసినారా, వేరే ఎవరినైనా చేసినారా?
ఇంకా మనం
మీరు చెక్ చేసుకోండి. మీకు ఎవరైనా కూడా మీ మీద దాడి చేసిన వాళ్ళు ఆ సీసీ ఫుటేజ్లో కవర్ అయిన వాళ్ళు కాకుండా ఇంకా వాళ్ళు ఎవరినైనా వదిలేసింటే కూడా మీరు చూపించండి. ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు. ఎవరిని ఎగ్జామ్ చేయొద్దని చెప్పినాము, టఫ్గా యాక్ట్ చేయమని చెప్పినాము. మా నాలెడ్జ్లో లేదు ఇది. నాకు ఒంట్లో బాగాలేక పడుకోను. పొద్దున్నే టీవీలో చూసి నేనే ఫోన్ చేసిన. ఏంది ఇది రాజకీయం? ఆసుపత్రికి రాజ రాజకీయాలు పూసుకున్నారు, తెలుగుదేశం వాళ్ళు దాడి చేసినారు. మరి తెలుగుదేశానికి తాగుబోతులకు సంబంధం ఏమిటి? ఇది కరెక్ట్ కాదు. ఇది రెండోది ఏమంటే మేము ఎవరినో చెప్పితే కొంతమందిని పంపించేసినారు. నాకు అసలు నాలెడ్జ్ లేదు, ఈ సబ్జెక్టే నాలెడ్జ్ లేదు.
మీరు కూడా ఏదన్నా ఉంటే మేము ప్రొటెక్షన్ రావడానికి సిద్ధంగా ఉంటాం. మీరు ఎవరు రాలేదా? హెచ్డిఎస్
వచ్చినారు సార్, వేణు అన్న వచ్చినారు సార్ నైట్.
రాత్రి మేమంతా ఈడే ఉంటాం. రాత్రి మేమే ఉన్నాం మేడం.
ఇక్కడే ఉన్నారు సార్, రెండు వరకు, రెండున్నర దాకా ఉన్నారు సార్.
మరి మా వాళ్ళే తప్పు చేసినట్టు ఎందుకు చిత్రీకరించబడుతుంది?
తెలియదు సార్. మేము పేషెంట్గా వచ్చారు, ట్రీట్మెంట్ ఇచ్చాం సార్.
సరే, మీరు కూడా రెజ్యూమ్ చేసుకోండి. సీరియస్గానే తీసుకుంటాం లేండి మేము కూడా.
మేము మార్నింగ్ కలెక్టర్ గారు కూడా కాల్ చేశారు సార్. యాక్షన్ తీసుకున్నారని అడిగారు సార్, తీసుకున్నామని చెప్పారు సార్. ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. ఎస్పీ గారు మధ్యాహ్నం టూ థర్టీకి వస్తామన్నారు సార్ ఇక్కడికి.
రైట్.
Yes sir.